హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీకు ఒక వీడియోని చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను యూట్యూబ్లో చూస్తానన్నమాట. సో ఇది ఎలా రిజల్ట్ వస్తుందా ఏంటి అన్నది నాకు కూడా తెలియదు. ఇవేంటంటే బొంగులు ఉంటాయి కదండి, ఈ బొంగుల్ని మనం కుక్కర్లో వేసి దీన్ని ఎలా వేయించుకోవాలనేది చూపించబోతున్నాను అనమాట. ఇది ఎంతవరకు కరెక్టా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూస్తామన్నమాట. ఎండ్ వరకు వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, మీకే అర్థమవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇలా బొంగుల్ని కొన్నింటినే వేసుకోండి, ఎందుకంటే ఇవి ఎలా వస్తాయో నాకు కూడా తెలియదు కాబట్టి నేను కొంచెం వేసాను అనమాట. సో వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చక్కగా కలిపేసి స్టవ్ పైన పెట్టేసుకొని కుక్కర్ని క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు విజిల్ని తీసేయాలి. విజిల్ని తీసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. వెంటనే తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కుక్కర్ని అటు ఇటు ఇలా కుదుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా చేస్తూ ఉంటే మీకు లైవ్లోనే చూపిస్తాను నేను వీడియోని, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చూడండి. సో ఇప్పుడు చూసారా, ఒక 3 మినిట్స్ నేను ఉంచితేనే ఈ విధంగా మారాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకో 1 మినిట్ పాటు ఉంచుదాం ఎలా వస్తాయో. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు చేసేసుకోండి. ఇంకో 1 మినిట్ ఉంచితే ఇలా వచ్చాయన్నమాట. అంటే మనకి రిజల్ట్ అయితే రాలేదు. యూట్యూబ్లో చాలామంది బియ్యం కుక్కర్లో వేసేసి బొరుగులు చేస్తున్నారు. నెక్స్ట్ పూరీలు వేసేసి, పూరీలు కుక్కర్లో వేసేసి చక్కగా ఫ్రై అయిపోయి అంటున్నారు. అవన్నీ ఫేక్ అని అయితే ఇక్కడ అర్థమవుతుంది. నాకైతే రిజల్ట్ అస్సలు రాలేదండి. చూసారు కదా, మరి మీకు చూపిస్తున్నాను. ఇలాంటి వీడియోలు చూసి మీరు ఎవరు కూడా మోసపోవద్దు. అలా అని చెప్పేసి నేను కూడా ఎక్కువ బొంగులను అయితే వేయలేదు, కొంచెమే వేసాను. ఎలా వస్తుందా రిజల్ట్ నాకు కూడా తెలియదు కదా, అలా అనేసి కొంచెమే వేసాను. నెక్స్ట్ పేలాలు చేస్తున్నారు, మొక్కజొన్నలు వేసేసి పాప్కార్న్ అయిపోతుంది అనేసి. సో అదైతే అంతా ఇలా చూస్తే అబద్ధమనే తెలుస్తుంది. ఈ బొంగుల్ని మనం యాక్చువల్గా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తుంటాం అన్నమాట. అది కొంచెం ఎక్కువ ఆయిల్లో వేసి మనం ఇలా ఫ్రై చేస్తేనే అవి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా చేస్తే తప్ప కానీ మనం కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి చేసేస్తే ఇంకేముందండి. సో ఆయిల్లో మనం ఈ విధంగా ఫ్రై చేస్తేనే చక్కగా వస్తాయని మీకైతే తెలుసు. అలాగే కుక్కర్లో ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి అలా చూసి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పేసి ఈ వీడియోని అయితే నేను చేశానన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక ఎవరు కూడా అలా ట్రై చేయరు అనేసి నేనైతే నమ్ముతున్నాను. ఇలాంటివే కాదండి, ఆన్లైన్లో, యూట్యూబ్లో, ఎక్కడ కూడా సోషల్ మీడియాలో చూసి చాలామంది మోసపోతున్నారనమాట కొన్ని కొన్ని విషయాల్లో. అదంతా మీకు తెలుసు.
అలా జరగదు అని మన మైండ్ చెప్పినా సరే మన మనసు ఊరుకోవట్లేదన్నమాట. అది ట్రై చేయాలి ట్రై చేయాలని అలా చేయటంతో చాలామంది చాలా వరకు మోసపోతున్నారనమాట. ఎవరు కూడా అలా మోసపోకండి. లలిత జ్యువెలర్ అంకుల్ అన్నట్టు డబ్బులు ఊరికనే రావండి. ఊరికనే ఎట్లా వస్తాయండి, అస్సలు రావన్నమాట. సో ఇదైతే ట్రై చేశారు కిచెన్ వరకే మీకు అర్థమైంది ఇదేంటి ఫేక్ వీడియో అనేసి. సో ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. అలాంటివి కూడా మీరు యూట్యూబ్లోన సోషల్ మీడియాలో చూసి మోసపోవద్దు ప్లీజ్. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుంది. మరి ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఇది ఫేక్ వీడియో, నాకైతే అస్సలు రిజల్ట్ రాలేదు. ఇలాంటివి ఏవి యూట్యూబ్లో చూసినా సరే అస్సలు చేయొద్దు. మనకి ముందుగానే తెలుస్తుందండి అది ఎలా అయిపోతుంది, అది ఎలా అవుతుంది అనేసి మనకు ముందే తెలుసు. కానీ మనం ట్రై చేసి మోసపోతామన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.